దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానం కలుగును. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 35వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మీరు కొన్ని సందర్భాల్లో భయపడుతూ ఉంటారు, దుఃఖిస్తూ ఉంటారు, శ్రమపడుతూ ఉంటారు. విపరీతమైన అప్పుల బాధలు, విపరీతమైన సమస్యలతో ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితులు గుండా వెళుతూ ఉన్నప్పుడు మీలో ఉన్న ధైర్యం కూడా నీరు గారిపోతుంది. ఆ ధైర్యాన్ని పోగొట్టి దాని ప్లేస్లో భయం అనేది ఏర్పడుతుంది. కానీ మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, నిన్ను సృష్టించిన సృష్టికర్తకి నీ సమస్యలనేవి తొలగించడం పెద్ద విషయం ఏమీ కాదు. కానీ నీవు ఆయన్ని బట్టి ధైర్యంగా ఉన్నప్పుడు ఇవన్నీ సాధ్యమవుతాయి. ఎందుకంటే నీవు సమస్యను చూస్తావు కానీ ఆ సమస్యను తీసివేయగల దేవుణ్ణి చూడలేవు. ఎప్పుడైతే నువ్వు ఆ దేవుణ్ణి చూస్తావో నీకున్న సమస్యలు కూడా నిన్ను ఏమీ చేయలేవు. ఇక్కడ మనకి వాక్యం సెలవిస్తుంది, మీ ధైర్యమును విడిచిపెట్టకుడి అని. ఎప్పుడైతే మన ధైర్యాన్ని మనం విడిచిపెట్టకుండా ధైర్యంగా ఉంటామో దానికి ప్రతిఫలంగా గొప్ప బహుమానాన్ని చూస్తామని మన పవిత్రమైన వాక్యం మనకి సెలవిస్తూ ఉంది. ప్రియ సహోదరులారా, మనం ఎప్పుడూ కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చే వారమై మనం వాగ్దానం పొందుకున్న నిమిత్తం ప్రతి విషయంలోనూ కూడా విశ్వాసంలో, ఆత్మీయతలో నిలబడి పవిత్రమైన జీవితాన్ని గడపడానికి ఎల్లప్పుడూ ప్రయత్నం చేయాలి. ఎందుకంటే కాలము బహు కొంచెంగా ఉన్నది. ఎందుకంటే వచ్చుచున్నవాడు ఆలస్యం చేయక వచ్చునని పవిత్రమైన గ్రంథం మనకి సెలవిస్తూ ఉంది. ఆయన రాకడ అతి సమీపంలో ఉంది. ఎప్పుడు ఏ విధంగా వస్తాడో తెలియదు కాబట్టి మనందరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. ఎందుకంటే మొదటివారు కడపటి వారు, కడపటి వారు మొదటివారు అవుతారు. ఈ యొక్క విషయంలో మనం ఎల్లప్పుడూ కూడా భయభక్తులు కలిగి దేవుని విషయంలో, ఆయన రాజ్య ప్రవేశ విషయంలో చాలా చురుకుగా, చాలా భయభక్తులతో ఉండాలి. ఎందుకంటే నిత్యమైన ఆనందాన్ని ఒక్క క్షణంలో కోల్పోవచ్చు. అటువంటి పరిస్థితి ఎవరికి కూడా రాకూడదు. ఎందుకంటే అలా రాకుండా ఉండాలంటే నిన్ను నువ్వు ప్రతిరోజు కూడా పరీక్షించుకోవాలి. దేవుని ఎదుట నీ ప్రవర్తన విషయమై జాగ్రత్త పడాలి. నీవు తెలిసి తెలియక చేసిన తప్పుల విషయమై పశ్చాత్తాపడాలి. దేవుని ఎదుట పాపక్షమాపణని పొందుకోవాలి. నీవు అలా చేసినప్పుడు, దేవుని ఎదుట నీ యొక్క పాపములు ఒప్పుకున్నప్పుడు నీ పాపాలు క్షమించబడినప్పుడు నీవు పరలోక రాజ్యాన్ని పొందుకోగలవు. ఎందుకంటే విడువబడుట బహుఘోరం. శ్రమలు, ఆ ఇబ్బందులు, ఆ యాతనలు మీరు భరించలేరు. కాబట్టి ప్రభువారు ఈ క్షేమకరమైన రోజుల్లో ఈ సువార్తని ఈ విధంగా అందించి మీరందరూ రక్షించబడాలని ప్రభువారు కోరుకుంటున్నారు. కానీ చాలామంది తినడం, తాగడం, తిరగటం ఇదే జీవితం అని అనుకుంటూ ఉన్నారు. కానీ ప్రియ సహోదరులారా, దేవుడు మనకి జీవితాన్ని ఇచ్చింది మన ఇష్టానుసారంగా జీవించడానికి కాదు. ఎందుకంటే దేవుని యొక్క ప్రణాళిక వేరుగా ఉంటుంది. దేవుడు మన పట్ల అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేయాలంటే మనం ఆయనకి ఇష్టలుగా జీవించాలి. ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని మనం అనుసరించాలి. ఇలా మనం చేసినప్పుడు ప్రభువారి కృప, కరుణ మనందరికీ తోడుగా ఉంటాయి. మీరు అటువంటి పవిత్రమైన జీవితం గడిపి పరిశుద్ధుడైన దేవుడు అందించే దీవెనల్ని మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, మీరు మమ్మల్ని ప్రేమించి మీరు మాకు ఇచ్చిన గొప్ప సమయాన్ని బట్టి మీకు వందనాలు. మీ పవిత్రమైన వాగ్దానాల ద్వారా ప్రతిరోజు మమ్మల్ని ధైర్యపరుస్తున్నారు, భయం నుంచి మమ్మల్ని తప్పిస్తున్నారు. మీకు వందనాలు ప్రభా. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించండి. బిడ్డలు ఎటువంటి భయాలతో బాధపడుతున్నారు, దుఃఖిస్తున్నారు, వణికిపోతూ ఉన్నారు, ఆ సమస్య తలుచుకుని మనశ్శాంతి లేకుండా జీవిస్తున్నారు, ప్రతి సమస్య నుంచి కూడా మీరు లేవనెత్తండి. ప్రతి సమస్య నుంచి కూడా విడిపించండి. మీ కృపలో మీ దయలో వర్ధలు చేసుకోండి ప్రభా. బిడ్డల జీవితాల్లో గొప్ప ఆశ్చర్యకార్యాలు జరిగించి బిడ్డలు ఎల్లప్పుడూ కూడా నిత్యము మీకు కృతజ్ఞులంటే భాగ్యాన్ని బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా. మీకు సమస్తము సాధ్యమైన ఆయన. మీరు ఆలోచనలో ఒక్క క్షణం మేమున్న మాకున్నటువంటి ఈ స్థితిగతులన్నీ కూడా మారుతాయి ప్రభా. చాలామంది జ్ఞానం లేక బాధపడుతున్నారు, పవిత్రమైన జీవితం గడపలేకపోతున్నారు, విశ్వాసంలో తప్పిపోతున్నారు, మీకు ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేని పరిస్థితుల్లో చాలామంది బిడ్డలు జీవిస్తున్నారు ప్రభా. వీటన్నిటి నుంచి కూడా మీ బిడ్డలను విడిపించి మీ రాకడికి సిద్ధపడి ప్రభా, మీ రాకడ సమయంలో ఎత్తబడే గుంపులో ఉండి ప్రతి ఒక్కరూ కూడా మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయమని వేడుకుంటున్నాం ప్రభా. మేము చేసిన పొరపాట్లని, మేము చేసిన అపరాధములను క్షమించమని, ప్రార్థనలు మాకు తప్పులుంటే క్షమించి ఇచ్చిన ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.